Welcome to tejatv news.
Nakrekal municipality పరిధిలోని 4, 13, 14 వార్డులలో 1 కోటి 10 లక్షల వ్యయంతో నిర్మించనున్న సీసీ రోడ్లు మరియు డ్రైనేజీ పనులకు ఎమ్మెల్యే వేముల వీరేశం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేడు 4, 13, 14 వార్డులలో 1 కోటి 10 లక్షలతో సీసీ రోడ్లు మరియు డ్రైనేజీ పనులకు శంకుస్థాపన చేసినట్లు తెలిపారు. పట్టణంలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాల కోసం మరొక 15 కోట్ల ప్రతిపాదనలు రాష్ట్ర ప్రభుత్వానికి పంపించినట్లు వెల్లడించారు. ఇందిరమ్మ ఇండ్ల మంజూరు ప్రక్రియ త్వరలోనే ప్రారంభమవుతుందని, ప్రతి వార్డులలో ఇండ్లు లేని పేద కుటుంబాలకు ప్రాధాన్యత ఇస్తామని తెలిపారు. ప్రజా సంక్షేమం కోసం నిరంతరం కృషి చేస్తున్న ఈ ప్రభుత్వం ప్రజల ఆశీస్సులతో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలను అమలు చేస్తుందని అన్నారు. గత పాలకుల్ని ప్రజలు భరించలేక ఇంటికి పంపారని, రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రభుత్వం చేపట్టిన ప్రజా మేళానికి ప్రజలు అండగా నిలవాలని కోరారు. ఈ కార్యక్రమంలో municipal chairman Chevugoni Rajitha Srinivas, PACS chairman Nagulavancha Venkateswarlu, municipal commissioner, కౌన్సిలర్లు, పార్టీ నాయకులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
సహకరిస్తామని చెప్పేసి లోపాయికార ఒప్పందం చేసుకొని పగటి కలలు కన్నారు. గెలుస్తామని చెప్పేసి జబ్బలు తెరుచుకొని ప్రజలు గౌరవ ముఖ్యమంత్రి పనితీరు పట్ల, గౌరవ ముఖ్యమంత్రి అందిస్తున్నటువంటి సంక్షేమాన్ని మేము ప్రజలకు వివరించినాక ప్రజలందరూ కూడా ఇవాళ కాంగ్రెస్ పక్షాన నిలబడ్డారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించడం కోసము కంకణబద్దులై ఆ ప్రాంత ప్రజలు ఉన్నారు. దాదాపు భారీ మెజార్టీ వస్తుంది అనేటువంటి ఒక నమ్మకం, విశ్వాసం నాకు. ఎందుకంటే నేను అక్కడ ఎన్నికల్లో తిరుగుతున్నప్పుడు చాలా స్పష్టంగా ప్రజలు చెప్పారు, ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం పీజేఆర్ ఉన్నప్పుడే మాకు ఇళ్ల స్థలాలు ఇచ్చారు. ఆనాడు కాంగ్రెస్ పార్టీ పీజేఆర్ ఉన్నప్పుడే మాకు ఇళ్ల స్థలాలకు పట్టాలు వచ్చినాయి. కాకా వెంకటస్వామి కానీ అప్పుడున్నటువంటి పీజేఆర్ కానీ 50,000 మంది గుడిసెవాసులతో ర్యాలీ చేసినటువంటి సందర్భాలు కూడా హైదరాబాద్లో ఉన్నాయి. కాబట్టి చుట్టుపక్కల తెలంగాణ 10 జిల్లాల నుంచి హైదరాబాద్కు బతుకు తెరువు పోయినటువంటి వాళ్ళు ఇంటి అద్దెలు కట్టలేక, కిరాయి ఇళ్లలో కిరాయిలు చెల్లించలేక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళందరికీ అండదండగా ఉండి కాంగ్రెస్ పార్టీ ఆనాడు గుడిసెలు ఇప్పించి, గుడిసెలకు పట్టాలు ఇప్పించి, ఆ గుడిసెల జాగాల్లో ఇందిరమ్మ ఇళ్ళు ఇప్పించి ఆనాడు చేసిన డెవలప్మెంట్ తప్ప గడిచిన 10 సంవత్సరాల్లో 12 సంవత్సరాలు ఎమ్మెల్యే ఉన్న చనిపోయినటువంటి మాగంటి గోపినాథ్ గాని 10 సంవత్సరాల పాటు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ ఉన్న కేటీఆర్ కానీ ఆ ప్రాంతానికి చేసింది శూన్యం. ఇంకా ఇండ్లు కావాల్సినటువంటి పేదవాళ్ళు ఉన్నారు. ఇంకా ఇండ్ల పట్టాలు కావాల్సినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. కనీసం వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇవ్వలేదు, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వలేదు. డబల్ బెడ్రూమ్ సంగతి దేవుడెరుగుడు, కానీ కనీసం 2 బెడ్రూమ్ల ఇల్లు వదిలిపెట్టి ఒక్క బెడ్రూమ్ ఇల్లు కూడా ఇయ్యనటువంటి ఒక దయనీయమైనటువంటి పరిస్థితి. కాబట్టి 3 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. వారి సమస్యల పరిష్కారానికి కాంగ్రెస్ పార్టీకే కమిట్మెంట్ ఉంటుంది, కాంగ్రెస్ ప్రభుత్వమే చేయగలుగుద్ది. మా గుడిసెలేపించింది కాంగ్రెస్ ప్రభుత్వమే, మాకు ఇండ్లు ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వమే, మాకు జాగలకు పట్టాలు ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వమే. ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఓన్లీ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలోనే 200 కోట్లతోని డెవలప్మెంట్ యాక్టివిటీ అయింది. జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలోనే రేవంత్ రెడ్డి గారి ఇల్లు కూడా, ముఖ్యమంత్రి గారి ఇల్లు కూడా ఉన్నది. కాబట్టి మాకు ముఖ్యమంత్రి పైన, రేవంత్ రెడ్డి గారి పైన ప్రగాఢమైన విశ్వాసం, నమ్మకం ఉంది. తనే డెవలప్ చేస్తాడనేటువంటి నమ్మకం ఉంది. నవీన్ కుమార్ యాదవ్ కూడా యువకుడు, చదువుకున్నటువంటి వాడు, ఆపదలో సాపదలో మాకు అండదండగా తోడునీడగా ఉంటున్నటువంటి వ్యక్తి, నిత్యం మా మధ్యన కలెదిరిగేటువంటి వ్యక్తి. కాబట్టి యువకుడు, పనిచేసే శక్తి ఉన్నటువంటి వాడు ఉన్నాడు, చేయగలిగేటువంటి ముఖ్యమంత్రి ఉన్నాడు. కాబట్టి మాకు వీరి మీద నమ్మకం ఉంది, మేము భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పేసి ప్రజలు మాకు స్పష్టంగా చెప్పారు. భారీ మెజార్టీ వస్తుందని విశ్వాసం, నమ్మకం మాకు. 14, 13, 4వ వార్డు 1,10,00,000తోని ఈరోజు డ్రైనేజీ, సీసీ రోడ్లకు ఫౌండేషన్ కార్యక్రమం చేపట్టడం. తెలంగాణలో ప్రజాపాలన వచ్చి ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్గా కూడా ఆ శాఖ కూడా ముఖ్యమంత్రి గారి ఉన్నది కాబట్టి ముఖ్యమంత్రి గారి సహకారంతో ఈరోజు 1,10,00,000తోని ఫౌండేషన్ చేయడం జరిగింది. మరో దఫా ఇంకొక 15 కోట్ల సీసీ డ్రైనేజీ డెవలప్మెంట్ యాక్టివిటీస్ కోసం ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపడం, ప్రభుత్వం కూడా నిధులు ఇవ్వడం జరిగింది. ఇవి అన్ని వార్డులలో ఫౌండేషన్ స్టోన్ పడ్డ తర్వాత వెను వెంటనే మరొక 15 కోట్లతోని టౌన్లో డెవలప్మెంట్ కార్యక్రమాన్ని చేపడుతుంది. టౌన్లో కూడా ఇల్లు లేని పేదవాళ్ళు దాదాపు 600-700 మందికి ఇందిరమ్మ ఇల్లు అవసరం ఉన్నాయనేటువంటి దాన్ని గుర్తించి ప్రభుత్వానికి ప్రతిపాదనలు కూడా పంపింది. త్వరలో ఈ 600-700 మందికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేయడం. మొత్తంగా ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, ప్రజా సంక్షేమం కోసమే పనిచేస్తుంది అనేటువంటి దానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్రంలో ఒక సుపరిపాలన ఇస్తూ ఒక సంక్షేమాన్ని అందిస్తున్నటువంటి ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ముందుకు పోతా ఉన్నారు. ఈ ఎన్నిక వచ్చిన ఈ సందర్భంలోనైనా ప్రజలందరూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి అండదండగా తోడు నీడగా ఉండాలని ప్రజలందరినీ కూడా మేము కోరుతూ, ప్రజలకు సంక్షేమాన్ని అందించేటువంటి బాధ్యత ప్రభుత్వ పెద్దగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు భుజస్కంధాలపై చేసుకుంది. వారి పాలన ముందుకు సాగకుండా, వారి పాలన సజావుగా సాగకుండా నిత్యం శాపనార్థాలతో ప్రతిపక్షాలు శాపనార్థాలు పెడుతున్నటువంటి ఒక విషయాన్ని ప్రజలు గమనిస్తాం. ప్రజలందరూ గత పాలకుల్ని, గత ప్రభుత్వాన్ని భరించలేక, గత పాలకుల్ని, గత ప్రభుత్వాన్ని మోయలేక ఇంటికి సాగనంపినటువంటి, ఇంటికాడ కూర్చున్నటువంటి అక్కస్తోని ప్రజలపైన, ప్రభుత్వం పైన అనేక రకాల అవాకులు చెవాకులు పేలుతాము. కాబట్టి ప్రజలందరూ కూడా మీరు గమనించమని చెప్పేసి కోరుతాము. 10 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసినటువంటి వారు, 10 సంవత్సరాలు అనేక రంగాల్ని నిర్వీర్యం చేసినటువంటి వాళ్ళు ఇవాళ నోటికి వచ్చినట్లు మాట్లాడుతూ, అంటే వారి యొక్క అహంకారము, వారి యొక్క దుర్మార్గమైనటువంటి విషయాలు బయటపడుతున్నాయనేటువంటి ఉద్దేశంతో ఇవాళ ఈ ప్రభుత్వం పైన, ముఖ్యమంత్రి పైన మాట్లాడుతున్నటువంటి తీరును ప్రజలు గమనించి మరొకసారి రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా వారికి కర్రుగాల్చి వాత పెట్టాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తాం. ఇంకా చెప్పాను కన్నా టౌన్లో 150 కాదు, 5 నుంచి 600, 700, 1000 పట్టినా ఆశ్చర్యం లేదు.
వేముల వీరేశం.
గతంలో ఎప్పుడు కూడా ఇందిరమ్మ ఇండ్లు గత 10 సంవత్సరాల్లో రాలేదు. ఎక్కువ నీడున్నాయి. ఎక్కువ నీడున్నటువంటి అర్హత ఉన్న ప్రతి వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసినాం. 1 or 2 మంత్స్లో మాకు శాంక్షన్ కూడా వస్తుంది. తప్పకుండా ఇల్లు లేని ప్రతి పేదవాళ్ళు గల్లీ గల్లీ తిరిగి ఇల్లు ఇచ్చేటువంటి బాధ్యత మేము తీసుకుంటామని చెప్పేసి ప్రజలందరూ కూడా హామీ ఇస్తా ఉన్నాం. ఎక్కడ దళారులు, బ్రోకర్స్, ప్రతిపక్షాలు గిట్టనటువంటి వాళ్ళు ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో కానీ ఆలస్యం విషయంలో కానీ వాళ్ళు మాట్లాడితే కూడా పట్టించుకోవద్దు. 100 50 తీసుకొచ్చేసి బజారు కోటి, వార్డు కోటి ఇచ్చి చేతులు దులుపుకునేటువంటి ఒక ప్రభుత్వం కాదు. అందరికీ సాచురేషన్ మూల్లో ఇవ్వాలనేటువంటి సంకల్పంతో ఉన్నాం. ప్రతి వార్డులో ఇల్లు లేని పేద వాళ్ళందరూ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేటువంటి బాధ్యత స్థానిక ఎమ్మెల్యేగా నేను తీసుకుంటాను, నాది బాధ్యత అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ త్వరలో శాంక్షన్స్ రాగానే ప్రతి వార్డులో ఇల్లు లేని పేదవాళ్ళకి ఇల్లు ఇస్తాను.
టైగర్.
భారీ మెజార్టీ ఇస్తారనేటువంటి ఒక నమ్మకం, విశ్వాసం మాకున్నది.